84వ కీర్తన, ప్రభువా నీ మందిరం ఎంత సుందరము, నీ నిలయం ఎంత మనోహరము అని కీర్తనకారుడు పలికినట్టు ఈ దేవాలయం ఇంత సుందరముగా కష్టపడి మన ఫాదర్ మోహన్ ప్రసాద్, పునీత అని వస్తుంది కానీ పునీత అంతోని వారు ముందు, తర్వాత ఆయన చేసిన శ్రమ ఈ గ్రామాల్లో చూస్తున్నాను, దేవాలయ నిర్మాణంలో మిమ్మల్ని అందరూ నడిపించడంలో, మీరు ఆయనతో కలిసి నడవటంలో కనుక ఫాదర్ ఇంతకాలం మాటగాడే అని విన్నా, ఈరోజు పాటగాడు కూడా, పాటలు కూడా ఎంత చక్కగా పాడి మిమ్మల్ని పాడిస్తూ సుందరంగా నిర్మించిన మీకు మీ గ్రామ సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు, దేవుని ఆశీర్వాదం. గట్టిగా ఇంకా ఏదైనా తప్పు దొరుకుద్దేమో చూసిన.